మరి ఈరోజు ఏమొస్తే వాళ్ళ ముగ్గురిని అరే కోదండ, అరే వెంకట్రామ్, రవి రా అంటున్నావు. నీకు సిగ్గుందని అడుగుతున్నాను నేను ఈరోజు. నీకు నీకు సిగ్గు శరం ఉందా? మా ఆయన నీకంటే సీనియర్, మా ఆయనను విస్మరించి నువ్వు ఎవరో పెట్టుకున్నావు, సంతోషం వల్ల కాదనను, మా ఆయనని ఎందుకు పెట్టుకోలేదు? కాబట్టి ఖబర్దార్ చెప్తున్నాను నేను, నువ్వు మా తమ్ముడు పిలిచాల్సిన అవసరం లేదు. రోజు సాయంత్రం, నేను సాయంత్రం రోజున కొంతమంది అంబేద్కర్ భవన్ యొక్క సభ్యులు అంబేద్కర్ భవన్ అసంపూర్తిగా ఉన్న అంబేద్కర్ భవన్ దగ్గర విలేకరు సమావేశంలో మాట్లాడుతూ, ముస్లిమ్స్లో నాకు ఒక మంచి పట్టుంది, అలాగే ఇతరుల మాటలు మీరు నమ్మి ముస్లిం పెద్దలు అసహనానికి గురి కావద్దు, నేను అలాంటి వ్యక్తిని కాదు నేను. అలాగే ఈ అంబేద్కర్ భవన్కి నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఆయన చెప్తున్న విషయం, నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఆదోని మున్సిపల్ కౌన్సిల్ తీర్మానములో దీనికి ఆమోదించబడిందని చెప్పినాడు. చెప్పిన తర్వాత కౌన్సిలర్ గారు పర్మిషన్ ఇచ్చినారని చెప్పబడింది వాళ్ళ ద్వారా. నేను ప్రశ్నించేది ఏమంటున్నానంటే, ఇక్కడ మీకు తీర్మానం అయి ఉండొచ్చు, తీర్మానం అనేది రాజకీయ అంశాలతో కూడిన పనిది. తీర్మానంలో ఎవరు ఉంటారు? ఓన్లీ చైర్మన్ ఉంటారు అండ్ కౌన్సిలర్స్ ఉంటారు. ఆల్ are belongs ఆయా పార్టీ చెందిన వ్యక్తులు. ఆ తర్వాత తీర్మానం పాస్ చేసిన తర్వాత మీరు ఎక్కడికి పంపాలి ఆ తీర్మానాన్ని? Director of town and country planning వాళ్ళకి ఖచ్చితంగా పంపాల్సిన అవసరం ఉంటుంది. మరి తద్వారా మీరు ఏమైనా పర్మిషన్ తీసుకున్నారా? మాకు అది చూపెట్టాల్సిన అవసరం ఉంది. అది నెక్స్ట్ వచ్చేసి అంబేద్కర్ భవన్ సుమారుగా మీరు స్థాపించబడి ముప్పై సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఈ ముప్పై సంవత్సరాల సమయంలో అంబేద్కర్ భవన్ యొక్క ఆలనా పాలన గురించి మీరు పట్టించుకున్నదేమి? ఆ అంబేద్కర్ భవన్ యొక్క విషయంలో మీరు చందాలు ఎత్తిన మాట వాస్తవమా కాదా? ఆ రోజు మీరు మహారాష్ట్రకి వెళ్ళి మా మాల సోదరులతో మీరు డబ్బులు తెచ్చిన మాట వాస్తవమా కాదా? అలాగే ఈ సౌత్ ఇండియా మొత్తం మీరు కలెక్షన్ ఎత్తినారనే ఒక వాదన ఈ మాల జనాల్లో బలంగా ఉంది. దానికి మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ చందాలెత్తి మీరు ఏం చేసినారు? అక్కడ ఓన్లీ అరకొర వసతులతో మీరు పిల్లర్స్ లేపినారు. పిల్లర్స్ లేపేపాటికి ఏమైంది? దానికి సంబంధించిన వ్యక్తులు మన ముస్లిం సోదరులు దాన్ని అడ్డగించి కోర్టులో స్టాప్ చేసినారు. సరే, కోర్టులో స్టాప్ చేసిన మాట వాస్తవం అయినప్పటికీ మరి కోర్టులో కేసు ఏ స్థాయిలో ఉంది? ఈ రోజు వరకు ఆ కోర్టు వ్యవహారం ఎవరు చెప్పడం లేదు. ఎవరు ప్లెయింటిఫ్, నీ ప్లెయింట్ ఏమి ఆ యొక్క వాదనలో? Next who is the other defendant, వాళ్ళ యొక్క రిటన్ స్టేట్మెంట్ ఏంటి, ఇప్పుడు అది ఏ స్థాయిలో ఉంది, దాంట్లో ఎవరెవరు అడ్మిట్ అయి ఉన్నారు ఆ కేసులో, నాకు ఆ సమాధానం ఒకటి కావాలా. తర్వాత మీరు అంబేద్కర్ యొక్క భవన్ విషయంలో కలెక్షన్లు మొత్తం సుమారుగా కోటి వరకు రూపాయల వరకు వసూలైనట్టు జనం అనుకుంటున్నారు. నేను కాదు అనుకునేది, జనం అనుకుంటున్నారు. ఆ యొక్క కలెక్షన్స్ మొత్తం కూడా వివరాలు మీరు మాకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే మీరు కౌన్సిల్ తీర్మానం అంటున్నారు, కౌన్సిల్ తీర్మానం కూడా చూపెట్టాల. కౌన్సిల్ తీర్మానం ఉన్నంత మాత్రాన అది చట్టబద్ధత కానే కాదని నేను మీకు సభాముఖంగా నేను మనవి చేసుకుంటున్నాను. అలాగే మరో టౌన్ ప్రెసిడెంట్ బొబ్బిలి గారు రేపు ఫోర్టీన్త్న మహానుభావుడు అంబేద్కర్ గారి యొక్క జయంతి రోజున ఫోర్టీన్త్న ఆ యొక్క బొబ్బిలి టౌన్ ప్రెసిడెంట్ గారు కుల మత భేదాలు లేకుండా ఆయన అంబేద్కర్ విగ్రహం ఎక్కడ అంబేద్కర్ నగర్ దగ్గర అక్కడ భోజనం ఏర్పాటు చేస్తామంటే అవతల వ్యక్తులు ఏమంటున్నారు, ఆ భవన వ్యక్తులు నువ్వు పెట్టడానికి వీలు లేదు, నువ్వు నువ్వు ఎక్కడో పెట్టుకో, ఇక్కడ ఎందుకు పెడుతున్నావు, నువ్వు ఈ విగ్రహం మాదని అంటున్నారంట. విగ్రహం నీది, విగ్రహం నీది నీ ఇంట్లో పెట్టుకోవాలి, పబ్లిక్ ఎందుకు పెట్టినావు? ఆయన మహానుభావుడు అంబేద్కర్ గారు పద్నాలుగు పట్టాలు ఉన్నాయి ఆయనకి, లెక్కలేని పేజీలు ఉన్నాయి. ఆయన పబ్లిక్ ఫిగర్, ఆయన ఒక్క దళిత జాతికే కాదు నాయకుడు, రాజ్యాంగ కర్త, మహానుభావుడు. మొత్తము దళిత, తాడిత, పీడిత, బడుగు బలహీన వర్గాలకి ఆయన ప్రతినిధి. ఆ రోజు ఈ కులాలన్నీ కూడా, ఈ నిమ్న కులాలన్నీ కూడా అట్టడుగున అణిచివేయబడుతుంటే ఆ మహానుభావుడు కష్టపడి లండన్కి వెళ్ళి బరోడా రాజు సహాయంతో లండన్కి వెళ్ళి చదివి, లండన్లో ఒక లైబ్రరీ ఉంది, ఆ లైబ్రరీని పూర్తి చదివిన వాళ్ళు మన మహానుభావుడు అంబేద్కర్ గారు మరొకరు. అంతటి మహానుభావుడే ఈ వర్గాలన్నింటినీ కలిపి వాళ్ళకు ఒక చైతన్యం తీసుకొచ్చి వాళ్ళకి ఆ యొక్క రాజ్యాంగంలో హక్కులు కల్పిస్తే మరి మీరు ఎందుకు వద్దంటున్నారు ఆ ముస్లిం సోదరుల్ని, మాదిగ సోదరుల్ని? ఎస్సీలు అంటే ఎవరు? మాల మాదిగలు. మరి మాల మాదిగల్లోనూ ఎందుకు మీరు మాదిగల్ని తీసుకురావద్దంటున్నారు? అవునా? ఎందుకు వద్దంటున్నారు మీరు? మీరు అసలు లీడర్లా, మీరు నాయకులా? అది ఒకవేళ నువ్వు స్థాపించింటే తీసుకెళ్లి విగ్రహము రేపు నీ ఇంట్లో పెట్టుకో, నువ్వు మాట్లాడనీకి లేదు. అలా మాట్లాడితే నీ పైన కేసు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది మీ మీద. ఒక మహానుభావుని మీరు కించపరిచినట్టు తెలిసి మాట్లాడండి మీరు. అలాగే అంబేద్కర్ భవన్ స్థాపన నుండి నేటి వరకు ఈ రోజు వరకు ముప్పై ఏళ్ల పొద్దయింది. ఈ రోజు వరకు ఎప్పుడైతే మన నా ముస్లిం సోదరులు అడ్డగించినారో, ఒట్టుకేసినారో, మీరు ఒక చిన్న కొట్టం వేసుకుని ఆ కొట్టములో మేము కంప్యూటర్ ట్రైనింగ్ ఇస్తున్నాం, టైలరింగ్ ట్రైనింగ్ ఇస్తున్నాం అని గొప్పలు చెప్పుకుంటున్నారు. మీరు మీరు భవన్ ఏర్పాటు చేసింది కంప్యూటర్ ట్రైనింగ్కో ఈ ట్రైనింగ్ శిక్షణ కోసమో కాదు. దాన్ని మీరు ఓపెన్ చేసిండేది అక్కడ భవన్ ఏర్పాటు చేస్తే మన దళిత సోదరులకు చదివే పిల్లలకు ఒక లైబ్రరీ, ఈరోజు పెళ్లి ఖర్చు పేదవాళ్ళకి యాభై వేలు కావాలా, ఏదో నామకా వాస్తే ఒక ఐదు పదివేలతోన పెళ్ళిళ్ళు, చదువుకు ఒక లైబ్రరీ, అలాగే ఇద్దరు ముగ్గురికి ఉద్యోగాలు కల్పనే. కానీ నువ్వు ఏదో కప్పిపుచ్చుకోవడానికి, తప్పులు కప్పిపుచ్చుకోవడానికి నేను అది చేసినా ఇది చేసినా ముప్పై ఏళ్ళు ఏం నువ్వు చేసింది లేదు. మీరంతా కూడా కేవలం అబద్ధాలు ఆడుకుంటూ మీ జీవితాన్ని వెళ్ళదీస్తున్నారు. అలాగే రెండు వేల పదహైదులో మా గౌరవనీయులు మీనాక్షి అన్నగారు భవన్ కేటాయించేటప్పుడు ఆయన ఒక మాట చెప్పినాడు, అయ్యా భవన్ అనేది అంత ఈజీ కాదు, అక్బర్ సంబంధించింది, అది దయచేసి దాన్ని వదిలిపెట్టుకు ఇవన్నీ చూద్దాంలే అంటే ఆయన వినిపించుకోకుండా లేదన్నా ఈరోజు మేము నడిబొడ్డులో ఉంది, అది ఖచ్చితంగా దీన్ని ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది ఉద్దేశంతో ఆయన మాట వినకుండా మీరు భవన్ని స్థాపించినారు. ఈరోజు ఏ పరిస్థితిలో ఉందో మనకు బాగా తెలుసు. నెక్స్ట్ అదే అంబేద్కర్ భవన్ కమిటీలో మేము అంటే మా అన్న ఏమోజీ గారు, మా కుటుంబ సభ్యులు ఐదు మంది. ఆ రోజు మా అన్నగారు మీనాక్షి నాయుడికి రైట్ హ్యాండ్. మా అన్న ఎలా ఉండేవాడు పార్టీలో చురుగ్గా, ఎన్బికే ఫ్యాన్స్ అయితేనేమి, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితేనేమి అని కొన్ని లక్షలు పోట్టుకున్నాడు. అంటే పార్టీ కోసం పోట్టుకుంటే ఆ రోజు మా ఇంట్లో ఐదు మంది అనుకుంటే మా అన్నగారికి అంబేద్కర్ భవన్లో చోటు ఎందుకు కల్పించలేదని మిమ్మల్ని నిగ్గుదీసి నిలదీసి అడుగుతున్నాను ఈరోజు. అలాగే మల్లయ్య గారు మల్లయ్య గారి కొడుకులు, మా బేగారి మల్లయ్య తాతగారి కొడుకులు సీనా ఉన్నాడు, విఠల్ మామ ఉన్నాడు, పాండు ఉన్నాడు, వెంకటేశులు ఉన్నాడు. మరి ఇంకా నలుగురున్నారు. వాళ్ళు ఎప్పుడు కూడా పార్టీలు యాక్టివ్గా ఉంటారు. ఏదైనా గేర్లో ఏమన్నా మంచి చెడ్డ వస్తే వాళ్ళు వెంటనే స్పందిస్తారు. మరి వాళ్ళలో వాళ్ళు వాళ్ళలో ఇంట్లో ఒకటని పోస్ట్ ఇవ్వాలి కదా, ఎందుకు వెళ్ళదు మీరు? ఎవరికి ఇచ్చారు పోస్ట్ మీరు? కాబట్టి మీ తప్పులు దండిగున్నాయి. అలాగే ఇంకా అంబేద్కర్ యొక్క కేసు విషయంలో మారుతున్నాను. మీరు కేసు ఎప్పుడు వేసినారు? మా కేసు నెంబర్ కావాలా? మన జాతికి మనం ఈరోజు చెప్పాల్సిన అవసరం ఉంది. కేసు నెంబర్ కావాలా? ఆ ఓఎస్ నెంబర్ ఉంటుంది, ఒరిజినల్ సూట్ అని. ఆ నెంబర్ ఎప్పుడు వేసినారు మీరు? నెంబర్ టూ, అలాగే వేసిన ప్లెయింటిఫ్ ఎవరు? ప్లెయింటిఫ్ అంటే వాది, డిఫెండెంట్ ఎవరు? ప్రతివాది. మరి ఈ ప్లెయింటిఫ్ ప్లెయింట్ వేస్తారన్నమాట ఫస్ట్, అంటే ఏదైనా సమస్య ఆ ప్లెయింట్ ఎక్కడుంది, ఆ ప్లెయింట్ ఏం వేస్తాడు? ఒక డిపెండెంట్ దానికి ఆన్సర్ వేస్తాడు, దాన్ని ఏమంటారు? దాని స్టేట్మెంట్. మాకు అది కావాలా?
తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అభ్యుదయ సేవా సమితి నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో స్థాపించబడిందని ఈరోజు నువ్వు చెప్పినావు. నైన్టీన్ సెవెంటీ ఎయిట్ స్థాపించబడినట్టు మాకు రిజిస్ట్రేషన్ కాపీ కావాలా? అబద్ధాలు చేసి తప్పుకుంటారంటే వదిలిపెట్టేది లేదు. అక్కడ ఎవరైనా ఉండని. నేను మాట్లాడుతుండేది ఈరోజు నా మాల జాతి యొక్క సంక్షేమం గురించి మాట్లాడుతున్నాను కాబట్టి అక్కడ ఎవరున్నా నేను క్షమించేది లేదు, వదిలేది లేదు. అలాగే మరి మీరు రెండు వేల పదహైదులో మీనాక్షి గారు నేను దీక్ష చేసినాను. దేనికోసము? అంబేద్కర్ భవన్ కోసం దీక్ష చేస్తే మూడో చేసినాను. దగ్గర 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 ముప్పై వేలు ఖర్చు పెట్టుకున్న రోజు నేను చేసిన తర్వాత ఫస్ట్ ఆ రోజు అప్పటి ఎమ్మెల్యే గారు ఎవరు? సాయిప్రసాద్ రెడ్డి గారు. ఆయన వచ్చి, అయ్యా నరసింహులు నీ దీక్ష విరమించుకో, మా గవర్నమెంట్ వస్తే నీకు ఖచ్చితంగా కేటాయిస్తానంటే, లేదన్నా నేను గవర్నమెంట్ వచ్చినప్పుడు ఏమో నాకు లెక్కలోకి రాదు, నాకు ఇప్పుడే హామీ అంటే నేను ఎమ్మెల్యే మాత్రమేనయ్యా, నాకు గవర్నమెంట్ అంటే సరే ఓకే చూసుకుందాం అనుకున్నాను. నెక్స్ట్ అన్న మీనాక్షి ఆయన వచ్చినారు. వచ్చి ఏమన్నా నరసింహులు అంటే అన్న ఇట్లా కావాలన్నా నాకు అంబేద్కర్ భవన్ అనేది ముప్పై ఏళ్ళ నుంచి ఆ రోజు నేను మాట వినలేదు, అది అట్లే చాలా హీన దశలో ఉంది, అది అంబేద్కర్ యొక్క వ్యక్తిత్వానికే అది తీరని అవమానంగా భావిస్తున్నాము, కాబట్టి నాకు అంబేద్కర్ భవన్ నువ్వు ఇవ్వాల్సిందే అంటే నరసింహ నరసింహ చేసి నాకు నిమ్మకాయ చిరసం ఇచ్చి లేపినాడు. లేపిన తర్వాత లేబర్ కాలనీ ఉంది కదా సార్, అక్కడ ఒక ఇది ఉంది హండ్రెడ్ ఫీట్ పక్కలో ఒక చర్చ్, చర్చ్ పక్కలో అంబేద్కర్ భవన్కి యాభై సెంట్లు మహానుభావుడు గౌరవనీయులు మీనాక్షి గారు అన్నగారు నాకు కేటాయించినారు. కేటాయించిన తర్వాత భాస్కర్ సార్ పిల్లంపించి ఆ యాభై సెంట్ల స్థలం కూడా నా యొక్క పేరు మీద, అంటే మా యొక్క అంబేద్కర్ టీం పేరు మీద చేయబడింది. ఆ తర్వాత ఏం చేసినాడు, రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ బిఫోర్ ఎలక్షన్స్ ముందు మన డ్యాన్స్ ఫంక్షన్ ఉంది కదా, అక్కడ బీసీ గర్జన మహాసభలో నా సోదరుడు ఎక్కడున్నా సరే వేదిక మీదకి రండి, కోటి రూపాయలు ఈరోజు విరాళం ప్రకటిస్తున్నాను గవర్నమెంట్ తరపు నుంచి. ఆ రోజు అన్నగారు పబ్లిక్ అనౌన్స్మెంట్ చేసినారు. చేసిన వెంబడే నా దగ్గరికి కొంతమంది వ్యక్తులు, number one income tax inspector Vemana గారు, డిప్యూటీ రిజిస్ట్రార్ కోళంకప్ప కుమారుడు ఆంజనేయులు గారు, రిటైర్డ్ టీచర్ మల్లికార్జున గారు, వీళ్ళంతా నా పక్కన పంచన చేరి దాన్ని ఎలా దాన్ని పాడలేపల్లా, వీడు కనుక వీడికి వీడు వదిలిపెడితే వీడు ఖచ్చితంగా కట్టితే మేము పోవాలి కదా ఉద్దేశంతో సొంత స్వలాభం కోసము నా వెనుక ఉండి గోతులు తవ్వి దాన్ని మొత్తం నాశనం లేపేసినారు. మరి ఈ రోజు నువ్వేమంటున్నావు మిస్టర్ సభ్యులు, అంబేద్కర్ భవన్ సభ్యులు, ఈ రోజు మనకు గవర్నమెంట్ కనుక కేటాయిస్తే భూమి మేము వదిలిపెట్టిపోతా ఉంటున్నావు, మరి ఆ రోజు మనకు ఎందుకు సపోర్ట్ చేయలేదు నువ్వు?
అంటే ఏమి మీ దురుద్దేశం? ఎవరు వంచడానికి? మీరు బాగుపడ్డానికా, లేకపోతే మా మాలలు బాగుపడ్డానికా? నాకు సమాధానం కావాల్సిన అవసరం ఉంది. అలాగే అంబేద్కర్ నగర్ ఉంది. అప్పటి మహానుభావులు ఎర్రనాగల వెంకోబా గారు కీర్తిశేషులు, గౌరవ రామచంద్ర గారు, బోడన్న కుమారుడు తాయన్న గారు retired conductor, he's passed away. తర్వాత ఎల్ఐసి లక్ష్మయ్య గారు, ఇలాంటి పెద్దలంతా కలిసి అంబేద్కర్ నగర్ని తీసుకొచ్చి పేద మా యొక్క మాల జనాలకి ఈరోజు పట్టాలు ఇచ్చిన ఘనత దక్కుతుంది వాళ్ళకి. అది పర్మనెంట్ స్ట్రక్చర్ అంటే, అది సేవాభావం అంటే. మరి మీరు చేసింది ఏమి ఇంతవరకు? నేను ఒకసారి కౌన్సిల్ చేసినాం మేము ట్వంటీ ఫోర్త్ వార్డు వాళ్ళు రెండుసార్లు మేచర్ గారి యొక్క మీ గవర్నర్ మేచర్ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారి యొక్క చలవ వల్ల రెండు సార్లు బ్యాంక్ డైరెక్టర్ అయినావు, marketing yard district director and bank director, ఈ మూడు పదవులు కూడా తీసుకున్నావు. తీసుకొని నువ్వు జనానికి చేసింది ఏమీ లేదు. స్వీయ పర్యవేక్షణ తప్ప, నీ సొంత ప్రయోజనం తప్ప, నువ్వు బాగుపడడం తప్ప. అంటే ఈ విషయం. అలాగే ఒక యాభై ఐదేళ్ళ కింద ఇరవై మూడు వాళ్ళను సుమారుగా అరవై డెబ్బై కొట్టలు కాలిపోయినాయి ఆ రోజు. కాలిపోతే మా నాన్న కల్లుపోతుల శేఖయ్య మహానుభావుడు, ధర్మాత్ముడు, అతను, మా తాత రంగమునిప్ప గారు, మా తాత బేగారి మల్లయ్య గారు, ఇటికిపాటి వెంకప్ప గారు, దాసరి వెంకన్న గారు, కళ్ళపోతుల గోవిందప్ప గారు, వీళ్ళ ఆధ్వర్యంలో ఆ రోజు సంజీవయ్య గారు ఉండేవాడు, సంజీవయ్య మునుస్వామి గారు ఉండేవాడు, సారీ మునుస్వామి గారు పట్టుకొని సుమారుగా అరవై డెబ్బై కొట్టాలకి పట్టలు ఇచ్చిన ఘనత దక్కుతుంది. ఇవి పనులంటే. మరి మీరు చేస్తున్న పనులేంటి? ఈ రోజు వరకు చెప్పు, ఏం చేసినారు? ఊకే అరకొర విజ్ఞానంతో, అరకొర మాటలతో మాటలు చెప్పుకుంటూ, జనాలను మభ్యపెట్టి పబ్బం కట్టుకుంటూ, చందాలు ఎత్తుకుంటూ, చందాలు ఎందుకు ఇస్తారు? చందాలు ఎందుకు ఎత్తారు మీరు? అంబేద్కర్ భవన్కి దిక్కు లేదు, ఇతని చందాలకు లెక్క చెప్పడం లేదు, మరి చందాలు ఎత్తున్నారు మీరు? సభాముఖం చెప్తున్నా ఈరోజు, అయ్యా మేధావున్నారా, ఓ ఉద్యోగస్తులు, మాల ఉద్యోగస్తున్నారా, ఈ రోజు నుంచి వీళ్ళకి చందాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇవ్వద్దు. ఒకవేళ ఇచ్చినారంటే మీరు మీ చదువుకున్న చదువుకి అర్థం లేదని చెప్తా ఉన్నాను ఈరోజు మీకు నేను. మీరు చందాలు ఇస్తున్నారు రైట్ కాదని లేదు, చందాలు ఇస్తే ఉపయోగం ఏం చేస్తున్నారు వీళ్ళు? వస్తే ఈ సమస్య ప్రశ్నించండి, ఎవరు కూడా పైసా ఇవ్వద్దు నేను చెప్తున్నమాట. కాబట్టి ఇలాంటివి ఇంకా దండిగా ఉన్నాయి, ఏంపా ఇలాంటి దండిగా ఉన్నాయి. సరే, నేను ఇంతటితో చెప్తున్నాను, దయచేసి మరొకసారి చెప్తున్నాను, నేను చెప్పిన ప్రతిదానికి సమాధానం ఇవ్వాల్సిందే మీరు, నాకు విత్ ఎవిడెన్స్.
పర్మిషన్ అన్నావు, పర్మిషన్ చూపెట్టాల్సిన అవసరం ఉంది. ఒక చెప్తే కాదు, చెప్పి తప్పుకుపోతే కాదు, పర్మిషన్ చూపెట్టాలి నాకు. అలాగే ఈ బొబ్బులి అనే పిల్లోనికి మీరు గౌరవం ఇవ్వడం లేదు. పేదవాడి పిల్లోడు తన తన- తనదైన శైలిలో ఉన్నంతలో కూడా పని చేసుకుంటూ పోతే అక్కడ నువ్వు అన్నం పెట్టకూడదు.
అది ఎవరు చెప్పినారు? నువ్వు చెప్పాల పేర్లు కూడా. చెప్- పేర్లు.
వా- వాళ్ళే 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 భవన్ వాళ్ళు. అట్లా పేరు వద్దు, వ్యక్తిగతం వద్దు. చెప్పినారు. నువ్వు చెప్పి నీకు అన్నం పెట్టదని చెప్పి నీకు.
అట్లా కాదన్నా.
ఇంకొకటి, ఈరోజు కలబాయ వ్యక్తి జైభీం సాయిరామ్ ఉన్నారు. వాళ్ళ టీము ఈరోజు ఉన్నంతలో అద్భుతంగా పనిచేస్తూ ఉంది. ఈరోజు మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తూ ఉన్నాం. మీరు చేస్తున్న పనులన్నీ కూడా అరకొరగా ఉన్నాయి. ఈరోజు మహానుభావుడు అంబేద్కర్ అని ప్రపంచ దేశాలు సైతం అని కొనియాడుతున్నాయి. మరి అలాంటి మహానుభావుణ్ణి అంబేద్కర్ విగ్- ఆ, భవన్ పేరిట ఈరోజు మీరు చేస్తున్న పని ఏంటి? అరకొర వసతులతో అర్ధనగ్నంగా తుప్పు పట్టిన కడ్డీలు, అరకొరగా నిలబడిన పిల్లర్సు, అక్కడ రాత్రిపూట అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి. కరెక్ట్. మరి ఎప్పుడైతే మనం తిరిగి వెళ్తామో జరుగుతాయి. తప్పెవరిది? ఈ సభ్యులది. కాబట్టి నేను ఎవరిని కించపరచడం కాదు. నేనేమంటున్నాను, మీరు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచి మీరు చందాలు ఎత్తడానికి పోవాల్సిన అవసరం లేదు. చందాలు కూడా ఇవ్వద్దని నేను అందరి ఎంప్లాయీస్ని కూడా, మా గేరు పెద్ద మనుషుల్ని, మా గేర్లో ఉండే మానవ సోదరులను కూడా నేను చెప్తున్నా, ఈరోజు చందాలు మాత్రం ఇవ్వద్దు. ఇచ్చిన చందాలు చాలు. ఇచ్చిన చందాలకి మీరు స- లెక్క చెప్పండి, సమాధానం చెప్పండి. మరి ఎప్పుడు మీరు అంబేద్కర్ భవన్ని మీరు కంప్లీట్ చేస్తారు? ఈరోజు చూడండి ఒక విషయం, అంబేద్కర్ స్టాచ్యూ ఉందా అంటే శ్రీనివాస్ భవన్ అలా పర్మనెంట్ స్ట్రక్చర్ ఉండాలి. జీవిత కాలం అంతా మనం చనిపోయినా మనకు గుర్తులా ఉండిపోవాలా. మనం వస్తున్న తరము వాళ్ళకి మనము మార్గదర్శకంగా ఉండాలి తప్ప, నువ్వు కౌన్సిలర్ అయితే, కనీసం డైరెక్టర్ అయితే, ఏ ఒక్కరికి కూడా మీరు ఏం చేసినా పాపాన పోలేదు. ఈ రోజు మరి నువ్వు ఏ మోజి తమ్ముడు ముగ్గురు వాడుకుంటున్నావు. ఏ మోజుకి నువ్వు ఏమాత్రము భవన్లో చోటు కల్పించలేదు. మరి ఈరోజు ఏ మోజి తమ్ముడు ముగ్గురిని అరే కోదండ, అరే వెంకట్రామ్, రవి రా అంటున్నావు. నీకు సిగ్గుందని అడుగుతున్నాను నేను ఈ రోజు నీకు. నీకు సిగ్గు శరం ఉందా? మా ఆయన నీకంటే సీనియర్. మా ఆయనను విస్మరించి నువ్వు ఎవరో పెట్టుకున్నావు, సంతోషం వల్ల కాదనను. మా ఆయనని ఎందుకు పెట్టుకోలేదు? కాబట్టి ఖబర్దార్ చెప్తున్నాను నేను, నువ్వు మా తమ్ముడు పిలిచాల్సిన అవసరం లేదు. మా అన్న అవమానించినావు నువ్వు మరి చెప్తున్నాను. సభ్యులారా, నీకోసం ఇది వాళ్ళకి చెప్తున్నాను. నెక్స్ట్ మటుకు మీరు అంబేద్కర్ భవన్ యొక్క విషయము తొందరగా పరిష్కరించి.
నీ ఒక్కటి చేసుకుంటాను, నీ జీవితకాలంగా నేను మాలమాడికి ప్రెసిడెంట్గా ఉంటాను, నా తాత్కాలిక కన్వీనర్ని, నా తాత్కాలిక సభ్యుని అంటే ఒప్పుకునేది ఏం లేదు. ఎవడబ్బా సొమ్ము కాదు, మాల వ్యవస్థ అందరబ్బా సొమ్ము. నీవు అగ్గ అబ్బ సొమ్ము అన్నట్టుగా ప్రయత్నిస్తే ఒప్పుకునేది లేదు. ఆ రోజు యాట గారి యాట ఓబులేష్ గారి యొక్క సమక్షంలో మీటింగ్ పెడితే నువ్వు ఆ రోజు అందరు కూర్చుంటే మూతికి మాస్క్ వేసుకొని వచ్చినావు. ఆ రోజు మూతికి మాస్క్ వేసుకొని వచ్చినాల్సిన అవసరం నీకేముంది? నీ ఆరోగ్యం బాగాలేకపోతే ఇంట్లో ఉండయా? నువ్వు రాకపోతే ఏమైనా ఈ యొక్క దళిత జాతి మాల జాతి అంతరించిపోతుందా? ఏ కుప్ప కూలిపోతుందా? ఎట్లా యువకులు ఉన్నారు, యువకులు చూసుకుంటారు. నీకెందుకు ముసలోళ్ళకి? మనకి నాన్న ముసలోడే, మనకెందుకు ముసలోళ్ళకి? ఇలాంటి వయసులో ఉన్న వాళ్ళని వాడుకుంటున్నాం, మనం వాళ్ళకి మార్గదర్శిగా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా ఎవరిని కూడా విమర్శించడానికి కాదు, మీరు చేసిన తప్పుల్ని ఎత్తి చూపుతున్నాను. కాబట్టి సోదరులారా, ఇప్పటికైనా ఆలోచించి నేను ఇచ్చిన ప్రతి ప్రశ్నకు కూడా మీరు సమాధానం ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే ఒప్పుకునేది లేదు అని నాకు ఈ అవకాశం కల్పించిన నా వాళ్ళకందరికీ, మిగతా పెద్దలకందరికీ కూడా, మాల సోదరులకు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ నియమించుకుంటున్నాను. My name is Narasimhulu. నేను మాల ప్రజల్లో ఒక ప్రజలు మాత్రమే, నేను ఎలాంటి లీడర్ కాదు, నాయకుడు కాదు. నా జా నా జాతికి అన్యాయం జరిగితే నేను ఖచ్చితంగా స్పందిస్తాను. దానికి లీడర్షిప్ అవసరం లేదు, దానికి సభ్యత్వం అవసరం లేదు. ఒక మాల ప్రజగా, ప్రజల ప్రజగా నేను నేను నేర్చుకున్నాను, నాకు చదువు వస్తుంది. మీకు ఈ రోజు వరకు మీకు రాజ్యాంగంలో ఎన్ని ఆర్టికల్స్ తెలియవు, మీకు రాజ్యాంగం అంటే అర్థం తెలియదు. మీకు అర్థం తెలుసుకొని రండి. ఈ అవకాశం కల్పించిన మీకు, మా మా పిల్లలకందరూ, మా పెద్దలకందరూ కూడా నమస్కారం తెలుపుకుంటున్నాను. మాట్లాడుకుంటున్నాను.